నమస్కారం.
నమస్కారం.
ఈ అగ్రో ఇండస్ట్రీస్ లో ఎప్పటి నుండి ఉన్నారు?
డెబ్బై ఆరు నుంచి ఇప్పుడు వరకు ఉన్నాము.
ఈ పరిశ్రమ స్థాపనకి ప్రధాన కారణం?
ప్రధాన కారణం అప్పుడు నా చదువు ఎనిమిదో తరగతి వరకు చదివాను. చదవటానికి మా ఫాదర్ లేక ఇక వర్క్షాప్లో చేరి పని నేర్చుకున్నాను.
ఎంతమంది ఉద్యోగస్తులతో ప్రారంభమైంది? ఇప్పుడు ఎంతమందికి ఉపాధిస్తుంది?
అప్పుడు నేను కాక ఇంకో మనిషితో మొదలెట్టాం. ఇప్పుడు దాదాపు ఒక పది మంది నెలవారీ జీతాలు ఇస్తున్నాం. ఇంకో పది మంది అదనంగా కాంట్రాక్ట్ బేస్ పది మంది చేస్తుంటారు.
ఈ అగ్రో ఇండస్ట్రీస్ ఎదుర్కొంటున్న సమస్యలేంటి?
సమస్యలు అయితే ఇప్పుడు ఫస్ట్లో అయితే పెద్దగా లేవు, కానీ ఇప్పుడు బాగా ఎక్కువగా ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు వాహన మిత్రలో మా వాహనాలను చేర్చి ఇబ్బంది పెడుతున్నారు. ఈ వాహనం దాని అది నడవదు కాబట్టి నా ఉద్దేశం దీని వాహన మిత్రలో జాయిన్ చేయటం అంత మంచిది కాదు. అది చేసి మాకు శుభ్రంగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది.
ప్రభుత్వాల నుండి ఎలాంటి సహకారం వస్తోంది?
ప్రభుత్వం నుంచి బ్యాంకు లోన్ ఇస్తున్నారు, పర్వాలేదు, సహకారం ఉంది ప్రభుత్వం నుంచి. అంటే ఒకడైతే రా మెటీరియల్ కూడా వాళ్ళు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అది తీసేశారు. పివి నరసింహారావు ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసేశారు, అది ఫ్రీగా చేశారు. కానీ సరే, మంచి మెటీరియల్ కష్టం దొరకడం, అది కొంచెం చౌకగా ఉండేది అప్పుడు.
మీ సుబ్రహ్మణ్య అగ్రో ఇండస్ట్రీస్ లో ఏ ఏ పరికరాలు తయారవుతాయి?
ట్రాక్టరు, ట్రైలరు, దమ్ము చక్రములు, కల్టివేటర్లు, ప్లవ్వులు ఏదైనా రెండు దాదాపు వన్ ఇయర్ టూ ఇయర్స్ దాకా మేము గ్యారంటీ ఇస్తాం.
దాని మన్నికకు, నాణ్యతకి రైతులకు ఎలాంటి భరోసా ఇస్తారు?
ఇంతవరకు అలాంటిది రాలేదు అసలు. దాదాపు ఒకటి పది సంవత్సరాలు అయింది, ఏం రిపేరింగ్ లేకుండా తిరిగింది అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
Kanumolu Satyanarayana గారు, మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
ముగ్గురు మా పిల్లలు. మా నాన్న ఈ ఫీల్డ్లో లేరు అసలు. మా నాన్న నేను పద్నాలుగో సంవత్సరంలో మా నాన్నగారు చనిపోయాడు. మా అమ్మ మేము ఆ టైం నేను పని చేస్తూ ఆవిడ ఏదో చేస్తూ మొత్తం మీద ఏదైనా కానీ కుటుంబాన్ని లాక్కొచ్చాం. డెబ్బై ఆరు దాకా అట్లా లాక్కొచ్చి డెబ్బై ఆరు నుంచి సొంతంగా పెట్టుకున్నాం. పిల్లల్ని చదివించాను ముగ్గురిని. బీఈ మెకానికల్ పెద్ద బాబు, రెండో ఆయన బీఎస్సీ, మూడో ఆయన ఎంకామ్.
ఈ పరిశ్రమ స్థాపనకి అనుభవం ఎక్కడి నుండి గడించారు?
గుడివాడలో మోడర్న్ ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ అని పంతులు గారి చెడ్డ అంటారు. ఆ దాంట్లో అరవై ఐదులో పనిలో చేరాను. డెబ్బై ఆరులో మానేసి స్థాపించాం.
ప్రభుత్వ పన్నుల మీద మీ అభిప్రాయం, అలాగే జీఎస్టీ పైన కూడా.
జిఎస్టీ మీద లోపల బాగానే ఉంది. ఇప్పుడు జిఎస్టీ ఐరన్కి ఎయిటీన్ పర్సెంట్, టింబర్కి కూడా ఎయిటీన్ పర్సెంట్. కానీ మేము ఇచ్చే పనిముట్లు మటుకు ఫైవ్ పర్సెంట్ చేశారు. అది బాగానే ఉంది. కానీ మా కొనుగోలులో మాకు తగ్గల. కొనుగోలు తగ్గినప్పుడు మేము రా మెటీరియల్ తగ్గినప్పుడు పనిముట్లు రైతుకి తగ్గించేవాళ్ళం కదా. పనిముట్లు తగ్గిపోయి తగ్గిపోయినాయేమో మంత్రులు రాజకీయ నాయకులంతా తగ్గిపోయినాయని చెబుతున్నారు. మాకు వచ్చే మెటీరియల్ తగ్గట్లేదు. దానివల్ల మాకు ఇబ్బంది బాగా రైతులకి. మాకు సామాను తగ్గట్ల తగ్గడానికి వాళ్ళు మాకు వచ్చే మెటీరియల్ మటు ఎయిటీన్ పర్సెంట్ వసూలు చేస్తున్నారు. దాన్ని తగ్గించాలి.
ఈ సుదీర్ఘ యాభై సంవత్సరాల ప్రయాణంలో ఎలాంటి ఆటుపోట్లు చూశారు?
పోట్లు అంటే ఒకప్పుడు కొంచెం పనులు తక్కువగా ఉంటాయి, ఒక ఐదారు సంవత్సరాలు పోతారు. అప్పుడు వర్కర్స్ మెయింటైన్ చేయాలంటే మరి ఇప్పుడు దాదాపు ఇవాళ అయితే ప్రజెంట్గా నెలకి లక్ష రూపాయలు పైన ఇస్తున్నాం కుర్రోళ్ళ జీతాలు. ఒక లక్ష కాదు, రెండు లక్షలు అవుతుంది దాదాపు. పది మంది మనిషికి ఇరవై వేలు ఏంది లేదు. మరి రెండు లక్షలు కనీసం రెండు నెలలు పని లేకపోతే రెండు వేలు నాలుగు లక్షలు లాస్ కదా. ఆ లాస్ని కవర్ చేయాలంటే మళ్ళీ కష్టం. ఆ టైర్లో కొట్టుకొస్తున్నాం.
ఈ పరిశ్రమలో నిలదొక్కుకోవాలంటే ఎలాంటి నైపుణ్యత కావాలి?
వర్క్ నేర్చుకుని పనిలోకి రావాలి. సేమ్ ఇట్లాంటి వర్క్షాప్లోనే చేరి పని నేర్చుకుని వర్క్షాప్ పెట్టుకోవాలి. ఊరిని చదువుకుని వర్క్షాప్ పెడితే డెవలప్ అవ్వలేడు.
మీకెన్ని పరిశ్రమలున్నాయి? ఎక్కడున్నాయి? అవి ఏ ఏ రంగాలలో వారికి సేవలు అందిస్తున్నాయి?
మా అయితే జంగారెడ్డిగూడెం, జంగారెడ్డిగూడెం, గుడివాడ అంతే రెండు చోట్ల రైతులకి సామాను అందిస్తున్నాం. రైతులకి
పరిశ్రమ నిర్వహణ చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. మరి మీరు డబ్బుకి ఎలాంటి నిర్వచనం ఇస్తారు?
ఎలా వాడాలి అంటే బ్యాంకు లోన్స్ ఇస్తారు. బ్యాంకు జాగ్రత్తగా వాడుకుని వాళ్ళకి మనం మనకు ఇచ్చినప్పుడు కట్టేస్తే ఇంట్రెస్ట్తో సరిపోద్ది. బ్యాంకు లోన్ లేకపోతే సాగదు ఏ వర్క్షాప్ అయినా.
పరిశ్రమ ఎక్కువ కాలం లాభాలతో పయనించాలంటే ఏ ఏ అంశాలు పరిగణలోకి తీసుకొని ఆచరించాలి?
పనితనం ఉండాలి, చేసే పనిముట్టుకి అది క్వాలిటీ ఉండాలి, ఆ రైతుకి బాగా నచ్చాలి. రైతుకు నచ్చితే ఈ రైతు పది మంది రైతులు చెప్తాడు, మన పరిశ్రమ బాగా డెవలప్ అవుతుంది.
మీకు ప్రోత్సాహం అందించిన రైతులకు ఈ సందర్భంగా చెప్పాలనుకునేదేంటి?
నాణ్యమైన పనిముట్లు తయారు చేసి ప్రోగు చేసాం. ఇంకా ఇంతకు ముందు కూడా చేయాలని, మీకు మంచి పనిముట్లు ఇవ్వాలని మా కోరిక.
ఈ ఫిఫ్టీ ఇయర్స్ ప్రయాణం ఎలాంటి తృప్తిని అందించింది?
మా బాగానే ఉన్నది, సాటిస్ఫాక్షన్ ఉంది.
మీ తర్వాత ఈ ఇండస్ట్రీస్ చూసుకునేదెవరు?
మా అబ్బాయిలు ఉన్నారు. మా అబ్బాయి ప్రస్తుతం ఆల్రెడీ పెద్ద అబ్బాయి చేస్తున్నాడు అక్కడ, ఈ రెండో అబ్బాయి అయినా.
ప్రభుత్వాలు పరిశ్రమలకి ఎలాంటి వెసులుబాటు కల్పించాలి?
వెసులుబాటు నిర్మించాలంటే మాకు ఈ లైసెన్సులు ట్రక్కుకి వాహన మిత్రలో చేర్చారు. వాహన మిత్రలో చేర్చకుండా ఉంచితే చాలా బాగుంటుంది.
సత్యనారాయణ గారు, మీరు సమాజానికి ఎలాంటి సేవలు అందించారు?
ఎన్టీఆర్ స్టేడియం అనేది గుడివాడలో ఉన్నది. దానికి లైఫ్ నెంబర్గా చే ఆ రోజున ఎనభైలోనే చేరాను, ఇప్పటికీ ఉంది. తర్వాత ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కూడా చేశాను రెండు పర్యాయాలు.
ప్రస్తుతం గుడివాడలో నిర్వహిస్తున్న పదవులు, వాటి ద్వారా చేసిన కార్యక్రమాలు.
ఐటీఐ కాలేజీలో కూడా లైఫ్ నెంబర్ని, I T I college, government I T I college ఉంది. ఇవాళ మీటింగ్ అన్నప్పుడు వెళ్తాం, ఏదో మాకు తెలుసు. అంటే స్టేడియంలో కూడా ఆటలాడినప్పుడు మాకు కేకేస్తారు, ఆటలా ఉంటాం కలిసి.
అందరికీ నమస్కారం. నా పేరు కానుమోలు కృష్ణ, సన్ ఆఫ్ కానుమోలు సత్యనారాయణ, వ్యవస్థాపకులు సుబ్రహ్మణ్యేశ్వర ఆగ్రో ఇండస్ట్రీస్, గుడివాడ. మా సంస్థ పెట్టి యాభై సంవత్సరాలు గడిచినందుకు మా సహోదరులు, మా ఆప్తులు, రైతు మిత్రులు అందరికీ శుభాభినందనలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ సంస్థ ఇన్నాళ్ళు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు దీంట్లో ప్రోత్సాహం ఇచ్చిన ప్రతి రైతుకి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇన్నాళ్ళు ఏ రకంగా మీరు మాకు ప్రోత్సహించారో, మా మీద నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. అదే రకంగా మా సంస్థ యొక్క పనిముట్లు ఏ ఇంప్లిమెంట్స్ అవని, ట్రైలర్స్ అవని, మాకంటూ ఒక బ్రాండ్ అనేది మేము ఏర్పరచుకున్నాం. దాని తగ్గ క్వాలిటీ మెయింటైన్ చేసి గత యాభై సంవత్సరాలుగా నడిపించడమే కాకుండా ఫ్యూచర్లో కూడా ఇదే క్వాలిటీ మెయింటైన్ చేసి సప్లై చేయగలం. మా నాన్నగారి బాటలోనే మేము కూడా నడుస్తున్నాం. ఆయనకి ఎంతవరకు రైతు బాగుండాలి, రైతుతో పాటు మనం ఉండాలి అన్న ఆలోచన ఉంటుంది. అదే పద్ధతిలో మేము కూడా మా అన్నదమ్ములు మేము అందరం అదే పద్ధతిలో వెళ్తున్నాం. ప్రస్తుతం ఇండస్ట్రీస్ చాలా ఖర్చుతో కూడుకున్న విధంగా ఉంది. ఎవరైనా ఈ ఇండస్ట్రీస్కి రావాలనుకుంటే సరైన అనుభవం ఉంటేనే దీంట్లో రావడం మంచిది. ఎందుకంటారా, ప్రతిదీ రైతుతో ఇంటరాక్షన్ అవ్వాలి, దాంతోపాటు వర్కర్స్ని కూడా సరైన పద్ధతిలో ఉండాలి. ఇవన్నీ ఉండాలంటే దీంట్లో ఏదో ఒక సంస్థలో మనం కొన్నాళ్ళు పనిచేసి ఆ అనుభవంతో వర్క్షాప్ పెట్టుకుంటే, సరైన అవగాహనతో పెట్టుకుంటేనే ముందుకెళ్ళగలం అని చెప్పేసి నా సలహా. గవర్నమెంట్ నుంచి ఏంటంటే జిఎస్టీ పరంగా కొన్ని కొన్ని ఐటమ్స్కి రేట్లు తగ్గలేదు. ఐరన్ అనగా, వుడ్ అనగా, మాతో మాకు ప్రతిదీ ఐరన్తో లింక్ ఉంటాయి. ఆ ఐరన్తో లింక్ ఉండటం మూలంగా మేము రైతులకి ఏదన్నా తగ్గించి చేయాలన్నా మేము రాసే బిల్లు పరంగా తక్కువే అవుతుంది తప్ప మాకు వచ్చే ఐటెం రా మెటీరియల్ అనేది రేటు తగ్గని కారణంగా మేము రైతుకి సరైన రాయితీ ఇవ్వలేని పొజిషన్లో ఉన్నాము. గవర్నమెంట్ ఇది ఒకటి ఆలోచించేసి ఐరన్ కాడ ఫైవ్ పర్సెంట్లో తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
Thank you.